ఆ ఏమంటే ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి అండి. మీకు ప్రపంచ యాత్రికుడు తెలిసే ఉంటా అండి, వాళ్ళ తమ్ముడు అండి. ఆ ప్రపంచ యాత్రికుడు అంటే ప్రపంచంలో ఏం జరుగుతుందో అన్ని చూపిస్తాడు. ఈయన వాళ్ళ తమ్ముడు అండి. ఈయన మన ఏపీ తెలంగాణలోని ఆ, జిల్లాల్లో, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని రకాల జిల్లాలు తిరగండి. లోన బయట ఏమున్నాయో బయటకు తీసండి, మనకి బాగా చూపిస్తాడండి. ఈయన ఎప్పుడు కూడా మంచి అయినా చెడ్డ అయినా చూపిస్తాడు. మరి ఎప్పుడు కూడా అండి ఈయన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. టూ పాయింట్ ఓ అండి, ప్రపంచ ఆంధ్ర మన జిల్లాల యా- ఆ, జిల్లా యాత్రికుడు అండి. మన జిల్లాల యాత్రికుడు అండి. ఈయన మంచి చెడ్డ చూపిస్తాడు, లోనున్న బయటకు తీసి మరీ చూపిస్తాడు నేను మనకి. అంచేత ఈయన సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకునండి, షేర్ చేసుకొని ఆ పట్టుకుని ఇక్కడ ఉన్నటువంటిది మీరు కొట్టాలి. అంటే గంట అండి, గంట గంట మీకు ఎప్పుడు కాకపోతే అప్పుడు ఇలా కొట్టండి. మరింత ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. మన జిల్లాల యాత్రికుడు అండి, ప్రపంచ యాత్రికుడు తమ్ముడు అండి. ఈయన మన జిల్లాలో తిరుగుతున్నాడు. ఇప్పుడు ఎక్కడ ఏదున్నా చూపిస్తాడనమాట. లోనున్నది బయటకు తీసి మరీ చూపిస్తాడండి. కావున ప్రతి ఒక్కరు కుర్రవాడిని మరింత ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం.
అముకు డుముకు అమాల్ డుమాల్.